అండి CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి టమాటా పప్పు అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది. ఇందులోకి వచ్చేసి ఆవాలు, అలాగే జీలకర్ర, ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర ఫ్రై అయిపోయాయి. కట్ చేసి పెట్టుకుని పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. అలాగే కరివేపాకు. ఇవి ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్గా దంచి పెట్టి వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి కందిపప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడు బాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. పప్పును ఫ్రై చేయడం వల్ల టేస్ట్ ఉంటుంది. పప్పు అయితే ఫ్రై అయిందండి. కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడగా సాల్ట్. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు చేసుకుందాం. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారం, అలాగే పసుపు. ఇది బాగా కలుపుకుందాం. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకుందాం. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వాటర్ అయితే వేసుకుందాం. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ అయితే పెట్టుకుందాం. విజిల్ అయితే అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత అయితే తీసుకుందాం. ఇవ్వండి, టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి. బాయ్.